ఈ మచ్చకాయ తగులుతున్నాయి ఆరుదల్లో మచ్చకాయ బ్యాడిగి. ఈ 13,000 నుంచి 15,000 వేసారంటండి. ఇది 15,000, ఇది 13,000. 355 బ్యాడ్. మచ్చకాయలు చూడండి ఎట్లున్నాయి, కనబడుతున్నాయిగా. ఇగో ఈ 15,000. ఇది మచ్చ బాగా తక్కువ ఉంది, ఉందిలే కానీ తక్కువ ఉంది. 355 ఒరిజినల్. మచ్చకాయ లేదన్న దీంట్లో, మచ్చకాయ లేదు, ఏ పెద్దగా లేదు. ఇదిగో వీడియోలో నాకు కనబడితేగా మచ్చకాయ కనపట్ల చూసా. ఏదో వన్, ఏదో ఒకటి అంటే ఒక కాయ అంటే ఏమన్నా దానికి.
అదే ఎక్కడో ఒకటి.
ఇది 18,000 వేశారు. 355 డీలక్స్. సౌత్ వాళ్ళు, సౌత్ అంటే కేరళ, తమిళనాడు వాళ్ళు కొంటున్నారు. బాగా సైజులు ఉన్నాయి బుల్లెట్లు. 17,000 వేశారు. కౌంటర్ సేల్స్ వాళ్ళు వేశారు. ఇట్లాంటి అసలు కనపడలే ఎక్కువ, ఏడో ఒకటి కానీ ఇప్పుడే కనపడ్డాయి చాలా రోజుల తర్వాత. ఇట్లుంటే కొద్ది కౌంటర్ సేల్ వాళ్ళకి పోతాయి. 18,000 వేశారంటండి. 204 18,000 వేశారండి. 204 18,000 వేశారు. ఈ లావు టైప్ వచ్చినండి, ఆరెంజ్ టైప్. ఇవి ఈ లావులు ఎల్లోలే లావులు, ఆరెంజ్ టైపు. ఈ 16,000 వేశారు. ఈ ఎల్లోలోనే ఇంకొద్దిగా కుట్టేశారండి, మా రైతులు వచ్చారు. ఎల్లోలోనే మళ్ళీ ఇది కూడా లావే, కొద్ది ఇంకొద్ది కలర్ ఉంది. ఇది 17,000 వేశారు. బంగారం అండి, సైజు కలర్ అంతా బాగున్నాయి కానీ కూడా తగులుతూనే ఉన్నాయి. బంగారం అంటే అంతే. ఇదిగోండి చూసారా, 16,000 రాశారండి. డీలక్సే కానీ అది తగులుతుంది, డీలక్స్లో పొడ తగులుతుంది. 16,000 వేసారు బంగారం.
093.
9093 ఇలాగ వచ్చింది అది ముడత.
ఎంఎన్ రాలా అసలు ఫోన్ కొట్టు.
9093 అండి.
కేకే ఇద్దరు అదే రేటు.
సైజు ఉంది, 15,000 రాశారు. అంటే ఇది డీడీల కింద పోతాయి, అంటే చూడడానికి డీడీ లాగా ఉంటాయి కొద్దిగా, అందుకని ఆ రేటు. బెస్ట్లు 9093 15,000. సైజులు ఉన్నాయి బుల్లెట్లు,
లేదు పోయినాయి.
సైజులు మరీ అసలు రాను కూడా రావట్లే బుల్లెట్లు అండి.
బుల్లెట్ పేలండి.
మొత్తం అసలు సైజులు తగ్గినాయి, బాగా తగ్గినాయి.
తగ్గడం కాదు, అసలు లేదు, పేలైపోయింది. తోట మబ్బరు వచ్చింది.
పేలే బొబ్బరు వచ్చింది, తోట బొబ్బర్లు వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి అంటండి. 14,000 వేశారండి బుల్లెట్లు, 14,000.
ఉండయి పేలు. ఇగో ఇయే క్వాలిటీలు.
ఈ 16,000 వేశారండి. షార్క్ వన్, షార్క్ వన్ సైజు తక్కువైనా తేజాలు వాళ్ళు రాసులు వాళ్ళు కొన్నారు. 16,000 వేశారు. షార్క్ వన్, షార్క్ వన్ సైజు తక్కువ కాబట్టి.
స్పార్కో లేదా షార్కో రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. తీసుకో. సూపర్ 10 డీలక్స్. దూరం నుంచి కాయ మామూలుగా లేదు చూడండి, బొమ్మ అసలు. సూపర్ 10 సూపర్ డీలక్స్ 20,000 వేసారు. బా క్వాలిటీ అసలు సూపర్ అసలు. సూపర్ 10 డీలక్స్ 20,000. సంగం 414 ఈ కొద్దిగా సైజ్ తగ్గిందండి, 14,500 వేసారు. సంగం 414. ఆరుమూరు వాళ్ళు ఆరుమూరు కింద కొనుక్కొని రాష్ట్రంలో కలుపుతున్నారండి. అంతేగాని విడిగా సంగం 414 పెద్దగా డిమాండ్ లేదు. నంద్యాలి అంట బెస్ట్లు చూడండి, బెస్ట్ 18,500 వేసారు. 334 బెస్ట్ అంటే డీలక్స్ ఏం కాదు, బెస్ట్. ఎకరం వేస్తే 3 బస్తాలు అయినాయి. మరీ దారుణం అండి ఇది. ఎకరం వేస్తే 3 బస్తాలు అయినాయి అంట, దున్నేసాడంట రైతు. ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే కాదు, సన్నం టైపే కానీ 16,000 రాశారంట. ఇది తగులుతుంది కొద్దిగా ఆరెంజ్ తగులుతుంది, కొద్దిగా కలర్ తగులుతుంది. ప్యూర్ ఎల్లో గోల్డ్ ఉంటే ఎల్లో లాగా ఉండాలి, ఇలాగ ఉండాలి. అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. 16,000 రాశారంట. రోమి 26లో పండు తగులుతున్నాయి. చల్లదనాలు 14,000 రాశారు. రోమి 26 చల్లదనాలను పండు కూడా తగిలింది. రోమి 26 14,000 వేశారు. ఖచ్చితంగా వర్షాన్ని తెరిచి రెయిన్ టచ్ ట్యాగ్ 6,000 అంట. ఎట్లున్నాయి చూడండి తాళ్ళు, సీడ్ తాళ్ళు 6,000 వేశారు. ఇవి అయితే 55 నుంచి 6,000 అంట, 5,500 నుంచి 6,000 అంట. ఎట్లున్నాయి చూడండి రెయిన్ టచ్ మీడియం 14,000 రాశారు. 341 కలర్ చూడండి ఎంత బాగున్నాయి, కలర్ బాగున్నాయి, సైజ్ తక్కువనే, నిండు కలర్ హైలైట్, కలర్ హైలైట్, ఆరుదల బాగున్నాయి. మీడియం అయినా 14,000 రాశారు. 341 ఒరిజినల్. సైజ్ తక్కువను ఈ కాటకాయ కూడా ఉన్నాయి దీంట్లో. 334 మీడియం పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో. 15,000 15,500 అండి. ఇవి అయితే 16,000 అండి మీడియాలు. 15,500 నుంచి 16,000 వేశారండి 334 మీడియాలు.
అన్నీ ఆరుమూరు మీడియం బెస్ట్లు అండి. 13,500 అట్లా వేశారు. మచ్చకాయ కూడా తగులుతున్నారు. 13,000, 13,500 వేస్తున్నారు. సైజు ఉన్నాయి కానీ కలర్ లేదు, మచ్చకాయ ఉన్నాయి. మీడియం బెస్ట్ కింద వస్తాయి. ఆడదలు ఉన్నాయి కాబట్టి.
కొంచెం ప్యాకింగ్ లైట్ ఉండి లేని చల్లదనాలు కానీ ప్యాకింగ్ కాదు.
చల్లదనాలే, ప్యాకింగ్ కాదు, ఆడదల కాదు, చల్లదనాలు. సీడ్ తాలు చల్లదనాలు అండి. 6,500 వేశారు. రంగులు ఉన్నాయి. ఇవన్నీ చల్లదనాలు. 6,500 వేశారు.
34 తాళేస్తున్నావా?
ఈ క్లాసిక్ తాలండి. మీరు చూసే క్లాసిక్ తాలు 7,000 రాశారు. కొద్దిగా రెయిన్ టచ్లు తగులుతున్నాయి. రంగు కూడా ఉంది, రెయిన్ టచ్ కూడా ఉంది, ఆరుదల ఉంది. 7,000 రాశారు. క్లాసిక్ 15,000 రాశారంటండి. ఆరుమూరు డీలక్స్లో ఆరుమూరు చూడండి. సైజులు కానీ కలర్లు కానీ సూపర్గా ఉన్నాయి. ఫుల్ డ్రై మళ్ళీ సూపరు. 15,000 రాశారు. సూపర్ డీలక్స్ ఆరుమూరు. ఇది కూడా అసలు ఎమ్మా సైజులు వచ్చినాయండి. అసలు క్వాలిటీలు కూడా ఫుల్ ఆరుదల మళ్ళీ. సూపర్ డీలక్స్ ఆరుమూరు 15,000. బంగారం డ్రైలో పండు
రెడీ అన్నా?
ఫుల్ డ్రై మళ్ళీ. మచ్చకాయ కూడా అక్కడక్కడ ఉంది. బంగారం 14,500 రాశారు. మచ్చకాయ కూడా ఉంది. ఫుల్ డ్రై ఉంది కానండి, ఎక్కడన్నా ఒక మచ్చ ఉందిను, ఎక్కడన్నా ఒక పండు కూడా తగిలింది. 14,500 రాశారు. బంగారం పండు తగులుతుంది, మచ్చకాయ తగులుతుంది. 13,500 వేశారంట. 3-4 చల్లదనం, లైట్కి చల్లదనాలు.
అన్నా ఏమంతనా బ్యాడిగి మీడియం బెస్ట్ క్లాసిక్.
క్లాసిక్ రా పండు తగులుతుంది, చల్లదనం. 3-4-1లో మీడియం బెస్ట్ చల్లదనం, పండు తగులుతుంది అక్కడక్కడ. 13,500. రోమి 26 అండి. 16,000 రాశారంట. 16,500 కూడా చెబుతున్నారు. 16,000 అయితే పడ్డాయి. డీలక్సే 16,500 దాకా ఉందిలేండి డీలక్స్ ఉంటే. ప్రజెంట్గా 16,000 వేశారు. 26. కర్నూలు డీడీలు మీడియం బెస్ట్ ఇవి 14,000 వేశారు. ఇవేమో చల్లదనాలు 13,500 వేశారు కర్నూలు డీడీలు. ఇదేమో బెస్ట్ 15,000 వేశారు కర్నూలు డీడీలు. ఇవి కూడా బెస్ట్ 15,000 వేశారు.
అన్ని మీడియం బెస్ట్ బెస్ట్ కనబడ్డాయి. ఇదేమో 16,500 వేసాడంట. బెస్ట్ 3-4 అన్లు 16,500. 3-4 అన్లు 16,500 బెస్ట్. ఇది వచ్చేసి డీలక్స్ సూపర్గా ఉంది క్వాలిటీ, 17,500 వేసాడు. చూసారా ఎంత సైజు ఉందో, ఎంఆర్ సైజు ఉంది, 17,500. సూపర్ డీలక్స్ సైజు ఉంది కానీ చల్లదనం అండి. ఆరుమూర్లు ఇదిగో చల్లదనాలు 13,500 రాశారంట. పండు కూడా తగులుతుంది పండు, కానీ బెస్ట్ చల్లదనం అండి. సైజు ఎమా సైజు ఉంది కానండి చల్లదనాలు ఆరుమూరు 13,000, 13,500. సైజు యమా సైజు ఉంది. తేజాలు చల్లదనాలు 18,000 రాశారంట. ఇదేమో 18.5 రాశారంట. డీలక్స్లో సైజు ఉంది కానీ చల్లదనం 18.5, 18,000, 18,500 రాశారు డీలక్స్లో చల్లదనాలు. ఈ మిషన్ కటింగ్ వాళ్ళు వేశారంట అండి, తొడియాలు తీయడానికి మిషన్ కటింగ్. తొడియాలు ఇప్పుడు మిషన్ కటింగ్ కూడా తీస్తున్నారుగా. షార్క్ 1 అండి, 17,000 ఒకళ్ళు, 17,500 ఒకళ్ళు వేశారంట. షార్క్ 1 డీలక్స్ లావు టైపే కానీ కొద్దిగా తేజ అంత సైజు వచ్చే వాటికి కొన్నారు. 17,500, 17,000, 17,500. పర్లేదండి, మంచి రేటు. షార్క్ 1 లావు టైప్ వచ్చింది కానీ డీలక్స్ క్వాలిటీ. ఈ ఆరదలే కానీ ఎక్కడో ఒకటి పండు ఉంది. 5531 సింజెంటా బ్యాట్ 14,000 రాశారండి. అంటే అదొక్కటే కొద్దిగా ఆరుదల పండు తగిలింది, మిగతా అన్ని బాగానే ఉన్నాయి. యమా సైజులు ఉన్నాయి, సైజులు మాత్రం యమా సైజులు ఉన్నాయి. 14,000 రాశారు. 20,000 రాశారు తేజ డీలక్స్. 20,000 రాశారు తేజ డీలక్స్. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి, క్వాలిటీ డీలక్స్. 334 తాళండి, 8,500 వేశారంట. చూసారు రంగు బ్రహ్మాండంగా ఉంది, 8,500 వేశారంట 334 తాళ.
షార్క్ 1 తాళండి ఇది. షార్క్ 1 తాలు 11,000 రాశారు. తాళ్ళలాగా ఉన్నాయి. కాకపోతే షార్క్ 1 తాళంటే లావు టైప్ వచ్చింది కానీ అందుకని 11,000 రాశారు. ఇదిగోండి లావు షార్క్ 1 తాలు, కానీ రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఏం తగ్గలేదండి. ఆరుమూరు తాలు రంగులు బాగుంటే 8,500 వేశారు. ఇవి 9,000 దాకా వేశారు. రంగులు బాగుంటాయి 8,500 నుంచి 9,000. ఇప్పుడు ఇది 8,500 వేశారు. ఇదిగోండి ఇది ఎరుపులాగా ఉంది, ఇది 9,000 వేశారు.
నేను కూడా ఆనందంగా సంపాదించాలి కానీ చేస్తాను అర్థం కాదు చిన్న సంపాదించాలి.
సీడ్ తాళ్ళు చూడండి, రంగులు బాగున్నాయి, 8,000 రాశారు. సీడ్ తాళ్ళు ఏదన్నా ఇవి అయితే 7,000 రాశారు. సీడ్ తాళ్ళు 7,075 రాశారు. 7,075. ఇవేమో రంగులు బాగుంటే 8,000 సీడ్ తాళ్ళు. రంగులు సైజులు బాగుంటే ఏం తగ్గలేదు. తేతాలు 13,000 వేశారు. చూడండి ఎంత సైజులు ఉన్నాయి, సైజులు ఎమ్మా సైజులు ఉన్నాయి తేతాలు. ఏమో బాగా ఈ తగులుతున్నాయి, 12,000 అడిగారు. ఈ ఎక్కువ తగులుతున్నాయి చూడండి. ఇలాంటివి అయితే 12,000 వేసారు తేతాలు. ఈ మామూలుగా డీలక్స్ తాలు అయితే 13,000 వేసారు.